Hi friends, welcome to our channel. నేను మీ శిల్పారెడ్డి. ఈరోజు వీడియోలో మీకు కార్తీక మాసం స్పెషల్గా ఒక కార్తీక సోమవారం అంటే రెండవ సోమవారం నేను శివాలయానికి వెళ్ళాను. అలాగే మా ఫ్రెండ్స్తో పిల్లలతో వెళ్ళాను. మేము చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి సాయంత్రం గుడికి వెళ్ళాము. ఇలా కార్తీక సోమవారం అమ్మవారికి ప్రత్యేక అలంకరణలో ప్రత్యేకంగా పూజలు నిర్వహించి ప్రత్యేకంగా దర్శనమిచ్చారు. ఇక్కడ అమ్మవారికి కళ్యాణ మండపం అంది ఇది. ఈ కళ్యాణ మండపంలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. మేము ప్రదోష కాలంలో అమ్మవారికి పూజ పూర్తయ్యే టైంలోనే వెళ్ళాము. అంటే 6, 6:30 మధ్యలో వెళ్ళాము. ఆ హారతి టైంకి వెళ్ళాము. మనం ఎప్పుడు గుడికి వచ్చినా సరే ముందుగా కాళ్ళు కడుక్కొని కొద్దిగా నీళ్లు తల మీద చిలకరించుకుని వెళ్ళాలి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు మేము గుడికి వచ్చిన తర్వాత శివాలయానికి ఇక్కడ ముందుగా ప్రదక్షిణలు చేసుకోవాలి. నేనైతే 9 లేదా 11 ప్రదక్షిణలు చేయాలి అని అనుకుంటాను. కానీ ఎన్ని ప్రదక్షిణాలు చేస్తానో కూడా మర్చిపోతాను. అంటే 11 కంటే ఎక్కువే చేస్తాను. ఇలా ప్రదక్షిణాలు చేసుకుని అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తున్నారు కదా, అక్కడ అమ్మవారి దర్శనం చేసుకుని ఆ హారతిని స్వీకరించి ఆ తర్వాత మనకు శివాలయం చాలా పెద్దదండి. ఇక్కడ మేము ఇక్కడ పూజ చేయడానికి వచ్చాము. అంటే పుట్ట ఉందండి శివాలయంలో. ఈ పుట్ట దగ్గర నాగశిలల దగ్గర దీపం పెట్టాలని కూర్చున్నాము. ఇక్కడ మీకు చూడండి, తులసమ్మ దగ్గర మనం మామూలుగా తులసి కోట దగ్గర పూజ చేసే కంటే కూడా ఇలా కార్తీక మాసంలో తులసి పూజ చేస్తే చాలా చాలా మంచిది. మనం నిత్య పూజ చేసేటప్పుడు వచ్చే ఫలితం కన్నా ఇలా ప్రత్యేక మాసాలలో మనం ఎంత దీపం చేస్తే అంత మంచిదండి. చాలా చాలా మంచిది. చూడండి, ఇక్కడ భక్త కన్నప్ప కూడా ఈ శివాలయంలో దర్శనమిస్తారు. మనం అభిషేకం చేయలేని వాళ్ళు లోపల మేము ఇలా కొంతమంది బయట కూడా అభిషేకం చేస్తారు. చూడండి, శివాలయం మొత్తం ఒకసారి మీకు నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇదే శివాలయంలో జమ్మి చెట్టు, అలాగే ఉసిరికాయ చెట్టు కూడా ఉంది. ఇలా మనం నాగశిలలు, అలాగే రావి చెట్టు, వేప చెట్టు ఉంటాయి కదా, అలా ఒక్కొక్క చోట ఒక్కొక్క దీపం వెలిగించామంటే చాలా ప్రత్యేకమైన ఫలితం ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో విశేషంగా పూజలు అందుకుంటారు కదా, అప్పుడు మనం ఈ పూజకి చాలా చాలా ఫలితం ఉంటుందండి. ఇప్పుడు శివాలయంలో ఆ శివయ్య దర్శనానికి వెళ్తున్నాము. చూడండి, ఫస్ట్ విఘ్నేశ్వరుడు ఉన్నాడు, వినాయక స్వామి, అలాగే నందీశ్వరుడు. చూడండి, దర్శనం మీరు కూడా చేసుకోండి మాతో పాటు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత పుణ్యం అన్నట్టు ఈ కార్తీక మాసంలో ఎంత పూజ చేస్తే అంత మంచిది. ఎంత ఉపవాసాలున్నా ఒక్క ఉసిరికాయ దీపం వెలిగించినా సరే 1000 దీపాలతో సమానం అండి. అలా మనం ప్రతిరోజు ఇలా దీపాలు వెలిగించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching video.